Hi friends, welcome to Mister King. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున ఆరు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఈ సంతలో ఎలాంటి పుంజులు వచ్చినాయి ఏందనేసి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ఈరోజు. సో అలాగే ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది. బ్రదర్ దగ్గర చాలా బాగుంది పుంజు, చూద్దాం. సంక్రాంతి అయిపోయింది, ఎలాంటి పుంజులు వచ్చినాయి, ఏం పుంజులు వచ్చినాయి అనేది అడిగి తెలుసుకోవడానికి చూద్దాం మనం ఈరోజు. సో పుంజులు అయితే బాగానే కనిపిస్తున్నాయి, ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు పుంజులు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఒకటి పెట్టమారు ఉంది, అలాగే అటుపక్క ఒకటి ఉంది. సో ఇది పెట్టమారులోకి వస్తుంది, నెమిలి కాకి పెట్టమారులోకి వస్తుంది. ఇది నెమిలి కిందకి రావచ్చు. గూబల్ కాడ కొద్దిగా వైట్ ఈకలు ఉన్నాయి. సో ఏజ్ కూడా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల దాకా ఉండొచ్చు. కాకి పెట్టమారు ఇది. ఎంత చెప్తున్నారు బ్రదర్? ఇది ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పెట్టమారులోకి వస్తుంది ఇది. ఎయిట్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి ఇసుక. రాకే ఇది ఏందన్నా విడికాళ్ళది? ఇది విడికాళ్ళ పట్టానా? సో విడికాళ్ళకు సంబంధించింది పట్టా. Aseel murga కాఫీ అచ్చా ముర్గా దేఖనే కే లియే. ఏక్ దస్ పది నెలలు సంవత్సరం పది నెలలు. సో దస్ మహీనే కా ఏజ్ అయిపోయి పది నెలల పట్టా ఇది బెర్సది. ఇది ఎలా చెప్పినారనా? Four thousand asking price. So నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పుంజ అయితే చాలా బాగానే కనిపిస్తా ఉంది. పది నెలల పట్టా ఇది వచ్చేటప్పటికి. ఏం చెప్పినారు బాబా? ఎనిమిది. సో ఏజ్ ఒక టూ ఇయర్స్ దాకా ఉండొచ్చు. ఎనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది ఒకటి ఉంది, మైలలోకి వస్తుంది. ఇది కూడా బెర్సది ఉన్నట్టుంది. ఇది పట్టా పుంజు. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినావు తమ్ముడు? మూడు వేలు చెప్పినారు. మైలా కిందకు వస్తుంది ఇది పట్టా పుంజు. విడికాళ్ళదే అనుకుంటున్నా. సో విడికాళ్ళదే పుంజు వచ్చేటప్పటికి చాలా బాగానే ఉంది. చూద్దాం ఎంత చెప్తారు ఫైనల్ ప్రైస్. మూడు వేలు అనేది బేరం చెప్పినావు. సో చూద్దాం. సో ఇది కూడా రంగు బాగానే ఉంది. అలాగే పుంజు కూడా ఇందాకటి నుంచి ఒకే స్టాండ్ మీద ఇలాగే నిలబడుకుంది. ఇది కూడా విడికాళ్ళ కిందకే వస్తుంది, బెర్స పుంజు కిందకి. ఇది ఆయనదంటే ఒకసారి అడుగుదాం ఎంత చెప్తున్నారో. సో ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. ఇది ఫైవ్ థౌసండ్ కా ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి ఇసుక. ముర్గా కాఫీ అచ్చా నజర్ ఆరాయ్, చాలా బాగా కనిపిస్తుంది పుంజు వచ్చేటప్పటికి. ఐదున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. ఇంకొకటి కూడా పుంజు ఉండింది ఇక్కడ ఏదో, అది కూడా అన్నీ చూసుకొని వద్దాం ఒకసారి అటు పక్కకు వెళ్ళేసి. ఇవన్నీ ఇరవై మూడు సైజ్ పుంజులు వెనకాల ఉండేట్టు. ముందుకు వెళదాం. ఆయన దగ్గర కక్కిర ఒకటి ఉంది, బేరం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ ఇరవై మూడు సైజ్, ఇవి ఇరవై మూడు ఇరవై రెండు అలాంటి మీడియం సైజ్ పుంజులు ఇవి. సో ఇది పర్లాలోకి వస్తుంది. ఇది పర్లాకి వస్తుంది పట్టా. ఎవరిదో ఇక్కడ ఎవరు కనిపించటం లేదు. సో ఇది కూడా ఒక ఇరవై మూడు సైజు ఉంటుంది. ఇది పర్లాలో ఉంది. అలాగే ఇటుపక్క డేగా ఉంది. ఇది కూడా ఒక సంవత్సరం అట్లా వయసు ఉంటుంది. డేగా కొద్దిగా హెవీ సైజ్గా ఉంది. కాకి డేగ కిందకు వస్తుంది, ఇది పండు డేగ కిందకు వస్తుంది.
మందనా? ఏం చెప్పినారనా?
ఐదు చెప్పున్నా.
ఐదు వేలు అనేది బేరం చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పండు డేగాకు వస్తుందా, కాకి డేగాకు వస్తుంది?
కాగితం కాగితాలు
కాకి కాకి డేగ కిందకు వస్తుంది. అన్న వచ్చేసి ఈరోజు రెండే ఉన్నాయంట. ఇది విడికాళ్ళనా?
విడికాదు.
విడికాళ్ళది ఏజ్ ఉండొచ్చు ఒక పద్నాలుగు పద్నాలుగు నెలలు అట్టు ఉంటుంది.
సంవత్సరం పైన
ఇది ఎంత చెప్పినారనా?
ఐదున్నర వెయ్యి.
ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అవి ఉంటాయి.
Phone number sir
Aseel Aseel మురుగాయే. సో రెండే ఉన్నాయి ఈరోజు.
అంతే రెండు తొంభై మూడు తొంభై నలభై ఎనభై ఐదు అరవై ఏడు అరవై ఏడు.
సో నెంబర్ అన్న? తొంభై మూడు తొంభై నలభై ఎనభై ఐదు అరవై ఏడు. సో ఈ పుంజు అక్కడ కనిపించే డేగా ఈ రెండు బ్రదర్వే. కావాలంటే కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ కూడా మీకు పంపిస్తారు ఎక్కడికైనా కానీ. సో అది చూసుకుని వస్తాను.
ఓకే పో.
సో ఇది నెమలి మైలానా, నెమలి కిందకే రావాలా. సో పుంజు చూడ్డానికి చాలా బాగుంది, ఏజ్ తక్కువగా ఉంది. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎవరిదో ఇది అసలు పుంజు ఎవరిదో ఫస్ట్ చూద్దాం. ఏజ్ తక్కువగానే ఉంది ఇది. సో పట్టా కిందకే చెప్పుకోవాలి. ఎవరిదినా ఇది? ఛే హజార్ మందేనా? సో ఆరు వేలు అనేది చెప్తా ఉన్నారండి. ఏజ్ అసలు దీనికి వస్తాయా రావా? ఏజ్ ఏజ్ ఎంత ఉండొచ్చునా? సంవత్సరం వయసు గలది ఇది. ఎక్సలెంట్గా ఉందండి పుంజు చూడడానికి. సంవత్సరం వయసు ఉంటుంది అంటున్నారు. ఇరవై నాలుగు పైన ఎత్తుంది, మూడున్నర నాలుగు కేజీల దాకా బరువు ఉంటుంది. పుంజు చూడడానికి మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఇది. సో ఇది విడికాళ్ళకి పర్లాకు పడిందంట. పుంజు దూరం నుంచి చూస్తేనే బాగా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంది. నెమిలి కిందకే వస్తుంది ఇది కూడా, ఎర్ర నెమిలి కిందకి. వయసు కూడా ఒక పన్నెండు పద్నాలుగు నెలల వయసు ఉంటుంది. సో చూడొచ్చు మీరు, చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఇది ఎంత చెప్పినారనా?
నాలుగు వేలు.
నాలుగు వేలు అనేది బేరం చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో పుంజు రంగు బాగుంది, వెయిట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుంది, ఎత్తు వచ్చేసి, బరువు ఒక మూడు కేజీలు అట్లా ఉంటుంది. పుంజు బాగానే ఉంది. నాలుగున్నర పెట్ట ఎవరిదన్నా ఇది? కొనేసారా అమ్ముతున్నారా? పట్టుకోబాక పట్టుకోబాక, చేతిలో పట్టుకోబాక, చేతిలో పట్టుకోబాక. సో సేతు ఆ కిందకు వస్తుంది ఇది. సో కొన్నారా ఇచ్చేది? ఓకే. సో బేరం అనేది నాలుగు వేలు చెప్తున్నారు. పుంజు ఇరవై మూడు దాకా ఉంటుంది. ఒక పన్నెండు పదమూడు నెలల వయసు ఉంది ఇది. మూడు కేజీల దాకా బరువు ఉంటుంది. నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సేతువ ఒకటే కనిపించింది ఈరోజు ప్రస్తుతానికి. ఇక్కడ ఒక డేగా కనిపిస్తుంది. ఇది విడికాలదే కదా. సో బెర్సా Aseel murga, వయసు ఒక పద్నాలుగు పదిహేను ఉంటుంది, ఇరవై మూడు ఎత్తు ఉంటుంది, మూడు కేజీల లోపలే బరువు ఉంటుంది. ఎంత చెప్పినారనా?
ఐదున్నర చెప్తున్నా.
ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్ ఆస్కింగ్ ప్రైస్.
నాలుగున్నరకి.
నాలుగున్నరకి ఫైనల్గా ఇచ్చేస్తాను అంటున్నారు. అది ఎవరిదే?
వేరే వాళ్ళు.
సో చూద్దాం, ఇంకా పుంజులు ఉన్నాయి. ఇది బెర్సా పుంజు వచ్చేసి నెంబర్ చెప్తారు కదా, చెప్పండి.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది నాలుగు ఐదు నాలుగు సున్నా ఆరు మూడు.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది నాలుగు ఐదు నాలుగు సున్నా ఆరు మూడు. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తారు. అలాగే ఏజ్ ఉంది దీనికి ఒక పదిహేను పదహారు నెలల వయసు ఉంటుంది. పుంజు మాత్రం డబల్ బాడీ ఎక్సలెంట్గా కనిపిస్తుంది కతక్కంటూ. దానికి ఎవరో సంబంధించిన వాళ్ళు చూడాలా. పుంజు మాత్రం చాలా బాగుంది. సో ఎవరో అడిగారు నాకు ఇరవై నాలుగు సైజ్ పుంజు కావాలనేసి. ఇది నెక్ హైట్, రెక్క హైట్కి ఉంటుంది, ఇది పదిహేడు ఉంటుంది, ఇది బటన్ హైట్ అంటారు. పుంజు చాలా బాగుంది. ఎవరిదన్నా ఇది? సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అలాగే ఇక్కడ ఒక పొడకోడి ఉంది. మందన్న పొడకోడి ఒకటి ఉంది, దాన్ని చూద్దాం ఒకసారి మనం. రంగు దొరకదు, రంగు దొరకదు, రంగు కోసం కొనాల్సిందే.
పొడకూడ మంచి రంగు పొడకూడ
పొడకోడి ఇది కూడా ఇరవై నాలుగు సైజు ఉంటుందండి. వయసు వచ్చేసి ఒక పన్నెండు నెలలు అట్టు ఉంటుంది, పన్నెండు పదమూడు నెలలు.
బేరం అయితే ఇచ్చేస్తారంట.
ఇరవై నాలుగు ఖచ్చితంగా ఉంటుంది. మూడు కేజీల దాకా బరువు ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఆ రంగుని బట్టి కొనాలి. ఐదున్నర వెయ్యి, ఐదు వేల ఐదు వేలు బేరం చెప్పినారంట.
ఐదు వేలు
ఇది బ్రదర్ వాళ్ళు వచ్చి చూస్తూ ఉన్నారు. రంగు దొరకదు కాబట్టి చూడాలా.
ఫైనల్ అయితే కాదు, బేరం ఉంది.
మైక్ పెడితే ఆ ఫ్లేవర్ రాదు. సో పుంజు చూడ్డానికి చాలా బాగుందండి. ఐదు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు బేరము. సైజు ఉంటే ఇంకా బాగుండేది. వస్తుంది సైజు వస్తుంది, పట్టా కిందకే వస్తుంది ఇప్పుడు లెక్కకి ఇది. సో ఇంకపోతే ఇక్కడ ఒక నెమిలి ఉంది పర్లాది, దీన్ని చూద్దాం. సో చాలా పెద్ద సైజు ఉంది ఇది, చిలక ముక్కు ఇది. సో ప్యారెట్ బిక్క ప్యారెట్ బిక్క ముర్గా హై, కాఫీ అచ్చా ఖూబ్సూరత్ హై. చాలా మంది మన వాళ్ళు హిందీ చూస్తున్నారు, ఇవి అడుగుతున్నారు అనమాట, వాళ్ళ కోసంగా డీటెయిల్స్. ప్యారెట్ బిక్క ముర్గా एज इसका होगा कम होगा, पंद्रह सोलह महीना का होगा। ये काफ़ी अच्छा खूबसूरत है। क्या दाम बताते कि पूछेंगे। సో ఒక ఎంత చెప్తారో ధర చూద్దాం. పర్లా నెమిలి కిందకు వస్తుంది, చిలక ముక్కు. ఏం చెప్పినారనా? ఆరు వేలు అనేది బేరం చెప్పారంట. ఛే హజార్ కా దామ్ హై భయ్, ఆస్కింగ్ ప్రైస్. పుంజు బాగుంది, చిలక ముక్కు కిందకే వస్తుంది ఇది. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, కక్కిరా ఉంది, అది కూడా చూపిస్తాను. చిలక ముక్కు ఇంకొకటి ఉంది కక్కిరా. ఆ ఆ ఏరియాలోకి ఇంకా పోలేదు మనం, అటువైపు పోలేదు, అవన్నీ చూపిస్తాను. సో ఈ కార్నర్కే వెళదాం ఫస్ట్ ప్రస్తుతానికి. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసుకుంటా వెళదాం. సో అదిగో చిలక ముక్కు కక్కిరకి బేరం చేస్తున్నారు. ఇది వచ్చేసి అన్నగారి అనుకుంటాను. సో ఇవన్నీ ఆరున్నర వెయ్యి రేంజ్ ఉంటుంది. ఒకసారి చూపిస్తాను, ఫస్ట్ పుంజులు చూపించి తర్వాత అడుగుతాను. ఇది డేగాలోకి వస్తుంది, ఇది కొద్దిగా దెబ్బ ఓకే డేగాలోకి వస్తుంది ఇది.
Three X three X L
మూడు సార్లు గెలిచిందా? సో త్రీ టైమ్స్ గెలిచిందంటే దాని ప్రభావం కూడా కనిపిస్తుంది. ఏజ్ వచ్చేటప్పటికి టూ ఇయర్స్ దాకా ఉంటుంది అనుకుంటాను, రెండు సంవత్సరాల దాకా వయసు ఉంది.
two X.
ఎలా చెప్పినారు నా ఇది?
ఐదు జతలు.
ఐదు వేలు చెప్తున్నారా? సో ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. మందేనా లేదంటే మీకు చెప్తా? మూడు సార్లు గెలిచిందంట ఈ పుంజు వచ్చేటప్పటికి. డేగా వస్తుందా పచ్చకాకి వస్తుందా ఇది?
డేగా కిందకే వస్తుంది. సో నెంబర్ చెప్పండి అన్న. Nine five nine five one five three seven nine six one zero.
Five three seven nine six one zero nine six one zero.
So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వీలైతే ట్రాన్స్పోర్ట్ పంపించడానికి ట్రై చేస్తారు. సో ఆల్రెడీ మూడు సార్లు గెలిచిందంట, ఆ గెలిచి ఉండేది కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి ఇది ఇవి. సో ఇంకా నెక్స్ట్ వెనకాలకి వెళ్దాం, ఇంకా పుంజులు ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇది కూడా వయసు ఒక రెండు రెండు సంవత్సరాలు అట్టుంటుంది, టూ ఇయర్స్ దాకా ఉంటుంది. సో పుంజు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ఇది. ఒక నిమిషం అన్న. సో పుంజు అందం ప్రకారంగా చూసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి తిరుగా మా ఫోటో తీసుకుంటా. ఓకే, సో చాలా బాగుంది. ఎవరిది ఇది? సో అన్నగారిదే అనుకుంటాను. ఇది ఏ రంగులోకి వస్తుంది? కక్కిరాకు వస్తుందా, లేదా అబ్రాస్కి వస్తుందా, లేదా తెల్ల నెమలికి వస్తుందా, ఏ రంగు వస్తుందో అర్థం కావటం లేదు. సో చూద్దాం ఒకసారి. ఇది ఆరున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారండి. ఇది చూద్దాం ఏమవుతుందో. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఒక టూ ఇయర్స్ దాకా ఏజ్ ఉంటుంది. చాలా బాగుంది. మెడ కొద్దిగా సన్నంగా ఉంది, రేజాలోకి వస్తుంది అనేసి అనుకుంటున్నాను. అలాగే చిలక ముక్కు చెప్పాను కదా, చిలక ముక్కు బ్రదర్ కాడ ఉంది కక్కిర. సో వైట్లో చాలా మంది అడిగి ఉన్నారు. సో ఇంతకుముందు అయితే దగ్గరికి వెళ్ళేసి చూపించేవాళ్ళం, ఇప్పుడు దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది వీడియోస్లోకి. సో ఇప్పుడు చూడండి మీరు, చిలక ముక్కు చాలా బాగుంది. Age two two and half సంవత్సరమేనా? One year age అనేసి చెప్తున్నారండి. ఏజ్ వచ్చేసి ఒక వన్ ఇయర్ అంటున్నారు. వెయిట్ ఒక ఫోర్ కేజీ ఫైవ్ కేజీస్ దాకా ఉంది కదా, ఫోర్ ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంది ఇది. సో చిలక ముక్కు కక్కిరలోకి వస్తుంది. ఎంత చెప్పినారనా?
తొమ్మిది వేలు చెప్పున్నాను.
బో ఏమవుతుందా ఫైనల్?
ఎనిమిది వేలకి ఇస్తా లాస్ట్ ఫైనల్.
ఫైనల్ ఎనిమిది వేలు. సో ఐదున్నర వెయ్యి అంటే ఐదున్నర.
ఏనా రాదనా?
సో చాలా బాగుందండి. తొమ్మిది వేలు అనేది బేరం చెప్తున్నారు. అది వచ్చేసి ఆరున్నర వెయ్యి బేరం చెప్తున్నారు. ఏ ఊరా? రెగ్యులర్గా సంతకు వచ్చే అన్నది ఇవి డేగా వచ్చేసి నిన్న పీలర్ సంతలో మొన్న ఇలాంటివి చూసాం కదా, ఒక నాలుగు చూసాం. కాకి డేగలోకి వస్తుంది. చాలా బాగుంది పుంజు. ఇరవై నాలుగు ఎత్తు ఉంటుంది, ఒక నాలుగు మూడున్నర కేజీల దాకా బరువు ఉంటుంది. దీని ధర చెప్తాను. అలాగే ఇది వచ్చేసి రసంగికి వస్తుంది. ఇది రసంగి రసంగి మైలాగా వస్తుంది. పుంజు చాలా పెద్దదిగా ఉంది. వెయిట్ కూడా ఒక ఫోర్ కేజీస్ దాకా ఉంటుంది. సో ఎత్తు ఇరవై నాలుగు ఉంది, ఫోర్ కేజీస్ దాకా వెయిట్ ఉంటుంది. సో చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఏ ఏజ్ కూడా ఉంటుంది, ఒక పన్నెండు పద్నాలుగు పదిహేను నెలలు ఉంటుంది వయసు కూడా. ఎంత చెప్తారో విందాం. సో ఇది వచ్చేసి ఏడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. ఏడు వేల ఐదు వందలు, seven thousand five hundred asking price. ఇది వచ్చేసి ఏడు వేల ఐదు వందలు. ఇది ఎనిమిదా? ఎనిమిది వేల ఐదు వందలుగా దీనికి బేరం చెప్తున్నారు. Eight thousand ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్.
ఎనిమిది వేల ఐదు వందలు.
అదే చెప్తున్నాను, ఎనిమిది వేల ఐదు వందలు. నెంబర్ చెప్తావా?
Nine zero three double zero four two double zero four.
Nine zero three double zero four two double zero four. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hello
బ్రదర్ దగ్గర వారం వారం పుంజులు వస్తూ ఉంటాయి, అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తూ ఉంటారు. సో ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, వీటిని కూడా చూసుకుంటా పోదాం. ఏం చెప్పినావు తమ్ముడు? మూడు వేల ఐదు వందలు. రంగు బాగుంది, రంగు బాగుంది, ఇది డిఫరెంట్గా ఉంది. ఇలాంటి రంగులు కనిపించవు మనకు. ఇది కాకి కిందకే వస్తుంది. పుంజు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది, ఇది రేర్ రంగు. సో ఇది వచ్చేసి ఎంత? మూడు వేల ఐదు వందలు. సో ఇది అక్కడ పొడకోడి ఉంది, ఇది కూడా ఏజ్ ఎక్కువ ఉండే కోళ్ళే కనిపిస్తున్నాయి. ఇక్కడ పొడకోడి ఉంది. ఇది ఎంత చెప్పినారనా? మూడున్నర. So three thousand five hundred. పొడకోడి దగ్గర ఎడిట్ చేసుకోవాలి ఆ వీడియో. ఇలాంటివి వస్తున్నాయి అన్నమాట చాలా కష్టంగా. సో ఇక్కడ ఒకటి ఉంది డేగా, డేగన్నా డేగన్ అనేది. సో పుంజు ఇది కూడా మంచిగానే కనిపిస్తుంది. ఏం చెప్పినారనా? సో పుంజు వచ్చేసి ఇరవై నాలుగు దాకా ఎత్తు ఉంటుంది, మూడు కేజీల దాకా బరువు ఉంటుంది. వేలు కొద్దిగా ఇదైనట్టుంది దీనికి. సో ఎంత నిజంగానే రెండు వేలేనా? సో చూద్దాం, ఇంకా నా వెనకాల కొన్ని పుంజులు ఉన్నాయి, చూసుకుని వద్దాం వెళ్ళేసి. సో ఇది వచ్చేసి ఎర్ర నెమిలి కిందకు వస్తుందండి. ఇరవై నాలుగు సైజు ఉంటుంది, నాలుగు కేజీల దాకా బరువు ఉంటుంది. ఇది మంచి సైజులో కనిపిస్తూ ఉంది. దీని ధర ఎంత చెప్పినారనా? ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. దీనికి బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇందాక అటు పక్క కెమెరాలో పాస్ ఉండింది అనుకుంటున్నాను, మళ్ళీ ఒకసారి తీస్తాను వీడియో. ఆ పుంజు ఈ పుంజు రెండింటికి నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి. ఇక్కడ చూడండి పుంజు ఎట్టుందో ఇది అసలుకి. అసలు పుంజుని చూస్తూ ఉంటే చాలు అట్టుందన్నమాట. చాలా పెద్దగా ఉంది, కాకిలోకి వస్తుంది. ఆల్రెడీ రెండు సార్లు గెలిచి ఉందంట ఇది. ఇవి లైవ్లో చూస్తే ఈ పుంజు గురించి మీకు ఐడియా వస్తుంది. అంత పెద్ద సైజు ఉందన్నమాట పుంజు విషయానికి వచ్చేటప్పటికి. చాలా అంటే చాలా బాగుంది పుంజు. ఐదు కేజీల దాకా బరువు ఉంటుంది, ఇరవై ఐదు దాకా ఎత్తుంది ఇది. పదకొండు నెలల వయసు, రెండు సార్లు గెలిచిందంట. ఎక్సలెంట్గా ఉంది. ఎదురుగా వచ్చి చూస్తే మీరు మీకు ఐడియా వస్తుంది. జుట్టు చేస్తున్నారు, చాలా బాగుంది పుంజు చూడడానికి అయితే మాత్రం. పదిహేను వేలు అన్నా? పదిహేను వేలు అనేది బేరం చెప్పినారండి. ఇది బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు లైవ్లో చూస్తే పుంజుని ఆ పెట్టాలా వద్దా అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది పుంజు. అసలు ఇలాంటి పుంజులు కనిపించవు, అంత సైజు ఉంది. నెంబర్ ఏమైనా పెట్టుకుంటారా? ఎక్కడి నుంచినా మనం? నెల్లూరేనా? సో నెంబర్ చెప్తారంట బ్రదర్, నెంబర్ రాసుకున్నా. Eight one eight four eight three eight four zero eight. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి మీరు కావాలనుకునే వాళ్ళు. బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తాననేసి చెప్తున్నారండి.
అదే కావాలా
కాకి నెమలే ఇదే పింగళా? ఇది కాకి నెమిలి కిందకు వస్తుంది.
కాకినెమిలే.
వయసు ఒక పన్నెండు నెలలు ఉంటుందా? పన్నెండు నెలల దాకా వయసు ఉంటుంది. బరువు వచ్చేసి ఒక మూడున్నర కేజీల దాకా ఉంటుంది. ఎత్తు ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది. ఇది ఇరవై మూడు ఉంటుంది. ఏం చెప్పినారనా?
ఐదు.
ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. నల్ల కాళ్ళు బాగుంది పుంజు వచ్చేటప్పటికి. చూద్దాం. ఐదు వేలు బేరం, ఫైవ్ థౌజండ్ అనేది చెప్పినారండి. సో పుంజులు చాలా ఉన్నాయండి, అందరూ చేతుల్లో పట్టుకొని ఉన్నారు. సో దానివల్ల నేను పైకి కెమెరా పెట్టలేకున్నాను. సో ఈ పుంజు కూడా నెమిలియా ఏమొస్తుంది, ఏదో అంటారు దీన్ని, పింగళానా, పింగళా కాదా ఏదో అంటారు దీన్ని. సో ఇవి మన నెల్లూరులో వచ్చే బ్రదర్వే, ఒక ఐదు ఉన్నాయి. ఇవి అడుగుదాం ఒకసారి. ఫస్ట్ పుంజులు చూపించుకుంటా పోతాను. పుంజు ఐదు ఐదు కదా, సో అన్నీ చూపించుకొని వస్తానులే ఫస్ట్. సో ఎర్ర మైలలో ఉంది ఇది వచ్చేసి. అలాగే ఇరవై నాలుగు ఎత్తు ఉంటుంది ఇది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. వయసు తక్కువే ఉంది, ఒక పన్నెండు పదమూడు నెలలు ఉంటుంది. అలాగే ఇక్కడ పొడకోడి ఉంది పుంజు, ఇది కూడా ఒక ఇరవై మూడు సైజు ఉంటుంది. సో పెట్ట ఒకటి ఉంది పెద్ద సైజు. పెట్ట ఏం చెప్పినారనా?
నాలుగు వేలు చెప్తున్నా.
సో నాలుగు వేల రూపాయలు అనేది పెట్ట చెప్పినారంట. ప్యారెట్ బీక్నా? ప్యారెట్ బీకా కాదా? ప్యారెట్ బీక్ నాలుగు వేల రూపాయలు అనేది పెట్ట చెప్పినారండి ఇది వచ్చేసి. ఇది ఇది ఎంత చెప్పారనా?
నాలుగు వేలు చెప్తున్నా.
నాలుగు వేలు అనేది దీని ధర చెప్పినారు. అలాగే పొడకొడేనా
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు అనేది దీని బేరం చెప్పినారు. ఇరవై మూడు సైజు ఉంటుంది ఇది. మూడు కేజీల దాకా బరువు ఉంటుంది, మూడు కేజీల దాకా బరువు ఉంటుంది ఇది. సో ఇదేనా
మూడు వేల నాలుగు వందలు.
మూడు వేల నాలుగు వందలు అనేది బేరం చెప్పినారండి, మూడు వేల నాలుగు వందలు. ఇంకా చివర్లో ఒకటి ఉంది, అది ఇరవై మూడు సైజు ఉంటుంది. సో అన్నగారి దగ్గర నెంబర్ అడుగుదాం మనం. దీని పెట్టలు ఉన్నాయి దీంట్లో, బుట్టలు కూడా ఉన్నాయి. సో బుట్టలు ఉన్నాయి, అలాగే ఈ తాళ్ళు కూడా ఉంటాయి అన్న దగ్గర. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. పుంజులు ఏమైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నారా? లేదు, పంపించడం లేదు. సో నెల్లూరు మార్కెట్లో మనం రెగ్యులర్గా వస్తూ ఉంటాం. ప్రస్తుతానికైతే ట్రాన్స్పోర్ట్ పంపిను అనేసి చెప్తా ఉన్నారు. పెట్ట అయితే బాగుంది, ఐదు వేల రూపాయలు అనేది బేరం చెప్పినారు ప్యారెట్ బిగ్ కింద వస్తుంది. సో అన్న దగ్గర ఒక నాలుగు ఐదు ఉన్నాయి, అవి తీసేసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. వెళ్ళిపోదాం. సో అన్న దగ్గర ఒక మూడు పుంజులు ఉన్నాయి, అవి చూసుకుని వెళ్ళిపోదాం. అన్ని షార్ట్ షార్ట్ ఇరవై రెండు సైజు అలా ఉంటాయి ఇవి. ఒక నాలుగు పుంజులు ఉన్నాయి. అంటే సంతలో ఇలా ఉన్నాయి అనేసి చూపించి వీడియో ఎండ్ చేసేద్దాం. ఇది కూడా ఇరవై రెండు సైజే ఉంటుంది. సో అన్న దగ్గర పైన ఒకటి ఉంది. ఎంత చెప్పినారు బాబా?
రెండున్నర వెయ్యి ఒక్కొక్క.
ఒక్కొక్కటి రెండున్నర వెయ్యి, ఆ లెక్కన ఐదు ఉన్నాయి.
ఆహా, ఈ మూడు
ఈ మూడు వరకేనా? రెండున్నర వెయ్యి, దో హజార్ పాంచ్ సో. సో దో హజార్ పాంచ్ సో, ఓ వాలా బి దో హజార్ పాంచ్ సో. రెండు వేల ఐదు వందలు అనేది బేరం, బేరం చేసే అవకాశాలు ఉంటాయి. రెండు కాకిలు ఉన్నాయి, ఒకటి విడికాళ్ళది వచ్చినట్టుంది. ఇది ఎంత చెప్పినారు భయ్?
అది రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred, two thousand eight hundred ఇది. సో ఇంక ఫైనల్గా ఇది ఉంది. ఇది ఎంత చెప్పినారన్నా? నాలుగు వేలు చెప్పినారండి. ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు, నాలుగు వేల రూపాయలు అనేది ఇది. సో ఇది సంత. సో నా ఇంటి కోసంగా ఒక కోడి కొని ఉన్నాను, ఇక్కడ చూపించుకుంటూ వెళ్ళిపోదాం. సో పెట్టలు పెట్ట ఇంట్లోకి పనికి వస్తూనే సో పెట్ట కొన్నాను. సో ఇంకా వెళ్ళిపోదాం. సో ఆ నాటు పెట్ట ఇదిగో వెయ్యి పదకొండు వందలు అంటాయి ఇది. ఈ పెట్టను కొన్నాను. సో వీడియో ఎండ్ చేద్దాంలే, వెనకాల వాళ్ళు చేతిలో పట్టుకుని ఉన్నారు దాన్ని.